రాష్ట్ర వ్యాప్త నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా కరీంనగర్ పట్టణంలోని తెలంగాణ చౌక్ వద్ద ఉరితాళ్లతో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది.
పేద విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
పేద విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జిందాబాద్ USFI.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ USFI.
జిందాబాద్, జిందాబాద్.
స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే.
స్పందించాలి, స్పందించాలి.
స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే.
స్పందించాలి, స్పందించాలి.
పోరాడదాం, పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేసేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం, పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేసేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
సిగ్గు సిగ్గు, విద్యార్థుల పట్ల కక్ష పూరితంగా వ్యవహరించాడు.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు, విద్యారంగం పట్ల కక్ష పూరితంగా వ్యవహరించాడు.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
విడుదల చేయాలి తక్షణం పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
ఇప్పటికీ విద్యారంగానికి ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా ఇప్పటికీ పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ 7,213 వేల కోట్ల రూపాయలను విడుదల చేయకుండా ఇవాళ పేద విద్యార్థులు చదువుకు దూరం చేస్తూ ఉన్నది. ఒక పక్క యజమాన్యాలు మీ కాలేజీ నడపడం చేతులు ఎత్తేసినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం విజిలెన్స్ దాడులు చేస్తున్నామని చెప్పేసి పకడ్బందీ పలుకుతుంది తప్ప యజమానులతో చర్చలు జరిపి తక్షణమే రియంబర్స్మెంట్ విడుదల చేసి విద్యార్థుల చదువుకు పూనుకోపోవడం, ఇవాళ విద్యార్థులు యజమాన్యాలు విద్యార్థుల మధ్యలో ఇవాళ విద్యార్థులు చదువు కోల్పోయే ప్రమాదం ఉంది. ఇంటికాడ ఉండి వాళ్ళు తప్పుడు పద్ధతులు పోయే ప్రమాదం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటుగా యజమాన్యాలతో తక్షణమే చర్చలు జరిపి యథావిధిగా విద్యా సంస్థలు కొనసాగించి విద్యార్థుల చదువుకు ఎలాంటి ఆటంకం కలగకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కనుక స్పందించకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేస్తూ అదేవిధంగా ప్రజాభవన్ ముట్టడి కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ తెలంగాణ చౌక్లో ఉరితాళ్లతో నిరసన.